రామానందరమణ ఆత్మా రామానందరమణ అచ్యుత.
రంగనాథ స్వామి ఆలయం Tamil Nadu రాష్ట్రంలో తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ గ్రంథంలో 6 నుంచి 9వ శతాబ్దం వరకు ఉన్న ఆళ్వార్ల గురించి రాశారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్య దేశాలలో ఒకటిగా పరిగణిస్తారు వైష్ణవులు. ఈ ఆలయంలో తెంకలై సాంప్రదాయంలో పూజాదికాలు నిర్వహిస్తారు. ఈ దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాలలో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక దీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ఎన్నో ముస్లిం, యూరోపియన్ రాజుల దండయాత్రలకు గురైంది. ఈ ఆలయం ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్ల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావడం మరొక విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. తమిళ నెల మార్గళి డిసెంబర్ నుంచి జనవరిలో జరిగే 21 రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు 10 లక్షల మంది పాల్గొంటారు. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలో అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. నిజానికి కాంబోడియాలోని అంగ్కోర్ what ఉన్న ప్రస్తుతం అది బౌద్ధ దేవాలయంగా మారింది. ఈ దేవాలయం 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టు కొలతలతో భారతదేశంలో అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలో అతిపెద్ద మత ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. కావేరి కొలేరూన్ లేదా కొల్లిదంల ద్వారా రూపుదిద్దుకున్న ఒక చిన్న ద్వీపం వద్ద ఈ ఆలయం వెలిసింది. 108 ప్రధాన విష్ణు దేవాలయాలలో ఈ ఆలయం మొదటిది. అత్యంత ప్రధానమైనదిగా ఇది ప్రాచుర్యం పొందుతోంది. ఆలయ ప్రాంగణం 156 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. దీనికి 7 ప్రహరీలు ఉన్నాయి. ఈ ప్రహరీలు దృఢమైన భారీ బురుజులున్న గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయ గర్భగుడి చుట్టూ అవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లో ఉన్న 21 బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఈ ఆలయం వేల సంవత్సరాల నాటి ప్రాచీన నాగరికతను చాటి చెబుతుంది. కోరమండలం తీరాన్ని, తూర్పు దక్షిణ ప్రాంతంలోని ప్రధాన భూభాగాన్ని 300 ఏళ్లకు పైగా పరిపాలించిన చోళ వంశం ఆ ప్రాంతాల్లో పురోగామి హిందూ సంస్కృతి వర్ధిల్లేటట్లు దోహదపడ్డారు. 13వ శతాబ్దంలో చోళులు మదురైకి చెందిన పాండ్యుల చేతిలో, మైసూరుకు చెందిన హోయసల రాజు చేతిలో ఓడిపోయారు. శ్రీరంగంలో ఆలయ నిర్మాణంపై హోయసలులు ప్రత్యేకమైన శ్రద్ధ చూపారు. కానీ అవి శాసనాలు, భవనాల వరకు మాత్రమే పరిమితమైపోయాయి.
హోయసలులను 19వ శతాబ్దం మొదటి భాగంలో పాండ్యులు ఓడించారు. ఆ తరువాత దక్కన్ పీఠభూమి మీద మహమ్మదీయులు తరచూ దాడులు చేసినప్పటికీ 1336లో విజయనగరంలో ఏర్పడిన హిందూ సామ్రాజ్యం నుంచి గట్టి ప్రతిఘటన ఎదుర్కోవలసి వచ్చింది. ఈ సామ్రాజ్యం తన స్వతంత్ర ప్రతిపత్తిని 1565 వరకు కొనసాగించుకోగలిగింది. అదే సమయంలో యూరోపియన్లు దక్షిణ భారతదేశంలో కాలుపెట్టారు. 16వ శతాబ్దంలో అనేక మంది విదేశీ పర్యాటకులు, వ్యాపారులు ఈ మార్గాల్లోంచి ప్రయాణాలు సాగించారు. కానీ విజయనగర సామ్రాజ్యం తన వ్యాపారాల కోసం సమకూర్చిన మార్గాల మీద తప్పితే పోషక భూభాగాల మీద వారికి ఆసక్తి చాలా తక్కువగా ఉండేది. ఈ నేపథ్యంలో 1600లో ఆంగ్లేయులు ఈస్ట్ ఇండియా కంపెనీ, 1664లో ఫ్రెంచ్ కంపెనీలు వెలిశాయి. ఔరంగజేబు రాజు 1658 నుంచి 1707 పశ్చిమ దక్కన్ ప్రాంతంలో దండయాత్రకు బయలుదేరే క్రమంలో ఆక్రమణలు, భారీ ప్రాణనష్టం తర్వాత బీజాపూర్, గోల్కొండ కోటలు అతని ఆధీనంలోకి వచ్చాయి. అతని మరణం వరకు ఈ దండయాత్రలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆలయంలో పేరుకుపోయిన మలినాలను తొలగించడం కోసం జూన్, జూలై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేకం ఉత్సవం చేస్తారు. ఆ రోజున ఆలయ గర్భగుడిని శుభ్రపరిచి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేసిన మూలికా తైలాన్ని పెరియ పెరుమాళ్లకు పూస్తారు. నామ పెరుమాళ్, అమ్మవార్ల బంగారు తొడుగులను స్వర్ణకారులు మెరుగుపెడతారు. అనేక మంది అర్చకులు, భక్తులు బంగారు, వెండి కలశాలలో పవిత్ర జలాన్ని తీసుకొచ్చేందుకు కావేరీ నదికి వెళ్ళి బంగారు కలశాల్ని ఏనుగు మీద తీసుకొస్తారు. ఈ బంగారు కలశాన్ని 1734లో విజయనగర చొక్కనైనాకర్ బహుకరించారు. ఆ తరువాత కాలంలో కొందరు దొంగలు దాన్ని ఎత్తుకు వెళ్ళారని, కానీ భగవంతుడి కృప వల్ల అది తిరిగి స్వాధీనమైనదని అనుకుంటారు. ఈ శాసనం ఆ బంగారు కలశం మీద తెలుగు భాషలో చెక్కించి ఉంది. ఆలయంలో ఉన్న వెండి పాత్రలు కూడా పవిత్ర కావేరీ జలాలతో నింపి ఆలయానికి తీసుకొస్తారు. కావేరీ నుంచి ఆలయానికి వచ్చే మార్గంలో వేద మంత్రోచ్చారణలు హోరెత్తుతాయి. ఆలయంలో ఉన్న విగ్రహాలన్నింటినీ తిరువెన్నయలి ప్రాకారంలో ఉంచుతారు. విగ్రహాల నుంచి బంగారు తొడుగుల్ని తొలగించి జీయర్ స్వామీజీ, వదుల దేశీకార్ స్వామీజీలకు అప్పగిస్తారు. ఆ తరువాత తొడుగులకు స్వర్ణకారుడు మెరుగు పెడతాడు. భక్తులు పూజించుకున్న తర్వాత సాయంత్రం తిరిగి తొడుగుల్ని అలంకరిస్తారు. పవిత్రోత్సవం. నిత్యం నిర్వహించే పూజల్లో సంభవించే లోపాలు సరిదిద్దు.